Hi friends, welcome to Godavari Gumagumalu. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే ముందుగా గుర్తొచ్చే పిండి వంటలు. ఈ పిండి వంటల్లో ముఖ్యమైన sunnundalu పాతకాలం పద్ధతిలో మా అమ్మమ్మ ఏ విధంగా తయారు చేస్తారో ఈ వీడియోలో చూపించబోతున్నాము. బెల్లంతో అదేవిధంగా పంచదారతోటి రెండు రకాల sunnundalu తయారీ విధానం ఈ వీడియోలో చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ముందుగా మనం మినుములని ఎలాంటి రాళ్ళు లేకుండా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని మినుములని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలా తిప్పుతూనే ఫ్రై చేసుకోవాలి. మినుములన్నీ కూడా సమానంగా ఫ్రై అయ్యే విధంగా ఇలా తిప్పాలి. మనకి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వాసన చాలా కమ్మగా ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా మినుములను తీసుకుని ఇలా దంచి చూసుకోవాలి. చక్కగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత బియ్యాన్ని కూడా ఇదే విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొలతలు ఒక కేజీ మినుములకి పావు కేజీ రైస్ సరిపోతుంది. ఇదే విధంగా బియ్యాన్ని కూడా దోరగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న మినుములని ఇలా తిరగలిలో వేసుకుని పప్పులా తయారు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పైన ఉండే పొట్టు అంతా కూడా మనకి చక్కగా వచ్చేస్తుంది. ఈ కాలంలో ఈ పద్ధతిలో sunnundalu ఎవ్వరూ తయారు చేయట్లేదు, కొంచెం కష్టతరంగా ఉంటుంది కాబట్టి చాయ్ మినపగుళ్ళతోటే sunnundalu తయారు చేస్తున్నారు. కానీ రుచిలో ఈ సున్నుండలకి ఆ సున్నుండలకి రుచిలో చాలా తేడా ఉంటుంది. ఇవి చాలా కమ్మగా చాలా బాగుంటాయి. మా అమ్మమ్మ ఇప్పటికీ ఇదే విధంగా తయారు చేస్తారు. మేము వచ్చిన ప్రతిసారి కూడా sunnundalu ఇలాగే చేసిస్తారు. చాలా చాలా ఇష్టం మా అందరికీ. ఇలా చేసిన పప్పుని ఇలా మనం చేటలో వేసుకుని ఇలా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పొట్టంతా కూడా మనకి చక్కగా సపరేట్ అయిపోతుంది.
తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బియ్యాన్ని వీటిని కలిపి పిండిలా చేసుకోవాలి. ఇదే సున్నుండల పిండి అంటారు. ఇది మనం ఒకసారిగా స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పంచదారని కూడా మెత్తగా పొడిలా చేసుకోవాలి. కావలసినంత నెయ్యి. ఇక్కడ పంచదార అలాగే నెయ్యి కొలతలు ఏమీ ఉండవండి. మీరు తినే తీపిని బట్టి నెయ్యి కూడా ఉండ అయ్యే విధంగా చూసుకుని వేసుకోవాలి. మనం ఇలా పొడిలా తయారు చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకుని చక్కగా sunnundalu తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కొద్దిగా పిండిని ఈ విధంగా తీసుకుని చేతులతో ఇలా ప్రెస్ చేస్తూ ఉండల్లా తయారు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నున్నగా sunnundalu చాలా బాగుంటాయి. అదేవిధంగా బెల్లంతో కూడా మనం తయారు చేసుకోవచ్చు. చాలామంది బెల్లం sunnundalu కూడా ఇష్టపడతారు. బెల్లాన్ని కూడా మనం పొడిలా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ సున్నుండల పిండిలో పంచదార పొడికి బదులుగా బెల్లం పొడి కలుపుకొని అది కూడా కొంచెం నెయ్యి వేసుకుని ఇలా బెల్లం sunnundalu తయారు చేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టంగా ఉంటే అలా తయారు చేసుకోండి. మా అమ్మమ్మ తయారు చేసిన ఈ sunnundalu మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks.